ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండు నిమిత్తము నిద్రించున్న వారిని గూర్చి మీకు తెలియకుండుట మాకిష్టము లేదు. తెసలోనికలకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 19వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్టయితే యేసు ప్రభువారి యొక్క శిలువ మరణమును గూర్చి, ఆయన యొక్క త్యాగమును గూర్చి గడిచిన 40 దినములు మనము ధ్యానిస్తూ వచ్చాం. నిన్నటి దినమున శుభ శుక్రవారము యేసు క్రీస్తు ప్రభువారి యొక్క మరణమును మనము చూడగలిగాం. చివరి మాట ద్వారా నా ఆత్మ నీకు అప్పగించున్నాను అంటూ ఆయన తన ప్రాణాన్ని దేవునికి అప్పగించినట్లు చూశాం. అయితే యేసు ప్రభు యొక్క మరణము నిన్నటి దినమున ధ్యానించిన రీతిగా అది పునరుత్థానానికి వేదికగా ప్రభువారు చెప్పాడు. అనేక పర్యాయాలు నేను పునరుత్థానమును జీవంనయున్నాను, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. లాజరు చనిపోయిన సందర్భములో ఆయన మార్తతో చెబుతున్న మాట, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, ఇక బ్రతికి నా యందు విశ్వాసముంచువాడు ఎన్నటికిని చనిపోడు. అయితే యేసు ప్రభు యొక్క మరణము అది సాధారణమైన మరణముగా ఉండిపోయి ఉంటే దానిని గూర్చి ఈ రాత్రి మనము మాట్లాడుకోవలసిన పని లేదు. కానీ ఆయన తన మరణమును బట్టి మానవాళికిచ్చినటువంటి గొప్ప నిరీక్షణ ఆయన అన్నాడు, ఈ దేవాలయమును పడగొట్టండి, నేను 3 దినములలో దీన్ని మరలా కడుతాను అని తన శరీరమును దేవాలయము గురించి ఆయన చెప్పాడు. ఆయన చెప్పినట్లు 3వ దినమున తిరిగి లేచాడు. ప్రియులారా, రేపటి దినమున ప్రభు యొక్క పునరుత్థానాన్ని మనము జరుపుకోబోతూ ఈ రాత్రి మరణానికి మరి పునరుత్థానానికి మధ్య యేసు మనకిచ్చిన ఆ ఆశను మనము ధ్యానిస్తున్నాం.
మనకివ్వబడినటువంటి ఈ గొప్ప నిరీక్షణ మనము జ్ఞాపకము చేసుకోవాలి. ఆయన మరణము ద్వారా మనకు అనుగ్రహించబడిన నిరీక్షణ ఎట్టిది, ఏమిటి ఆ ఆశ అని అంటే చనిపోయిన వారిని గూర్చి దుఃఖపడకుండుట. అందుకే తెసలోనికలకు రాస్తూ పౌలు అంటున్నాడు, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండునట్లు నిద్రించిన వారిని గూర్చి మీకు తెలియకుండా మాకిష్టము లేదు అని. అవును ప్రియులారా, నిరీక్షణ ఒక నిర్దిష్ట విషయము జరగాలనే ఆశ మరియు అర్హమైన కోరిక, నమ్మకముగా ఉండటం. ఏంటి ఆ నమ్మకము అంటే యేసు మరణము లేదా యేసు ప్రభు ద్వారా మనకు అనుగ్రహించబడ్డ నిరీక్షణ ఎట్టిది అనంటే లేఖన భాగము ద్వారా మనము గమనిద్దాం. మొదటిది, నా విమోచకుడు సజీవుడు, నేను బ్రతికే ఉన్నాను అని లేఖనములో రాయబడి ఉన్నట్లుగా లోకము అనుకుంటుండొచ్చు, మేము ఆయనను సిలువ వేశాము, ఆయన్ని చంపివేశాము అని. కానీ సమాధి ఆయనను పట్టి ఉంచలేదు. ఎందుకంటే మరణము అన్నది ఓడింపబడిన కార్యము. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో యోబు గ్రంథము 19వ అధ్యాయంలో మనము చూస్తే, నా విమోచకుడు సజీవుడనియు నేను ఎరుగుదును అన్న వచనము ప్రకారము ఈ రాత్రి యోబు మాత్రమే కాదు, యేసు ప్రభునందు విశ్వాసముంచిన ప్రతి వ్యక్తి కూడా చెప్పాల్సినటువంటి మాట ఏంటంటే, నా ప్రభు నా విమోచకుడు సజీవముగా ఉన్నాడని నేను నమ్ముతున్నానని. కాబట్టి ప్రియులారా, ఈ రాత్రి నీకున్న నిరీక్షణ ఏంటి అనంటే నువ్వు ఒప్పుకోవాలి, నా విమోచకుడు సజీవుడు. ఎందరో దేవుళ్ళు అనబడే వాళ్ళు పుట్టారు, ఈ లోకములో జీవించారు, చనిపోయారు, పాతిపెట్టబడ్డారు. వారి సమాధులు నేటికి మనము చూడగలము. కానీ ఒక యేసు క్రీస్తు ప్రభుల వారి సమాధి మాత్రమే అది ఖాళీ సమాధి. ఎందుకంటే ఆ సమాధి యేసయ్య మరణాన్ని పట్టి ఉంచలేకపోయింది. ఆయన సజీవుడు, మరణమును గెలిచి లేచిన దేవుడు. రెండవది ప్రియులారా, క్రైస్తవ విశ్వాసము ఏంటి అనంటే మన కొరకు నివాసములు సిద్ధము చేయబడ్డాయి, ఆయన సిద్ధము చేస్తూ ఉన్నాడు అని పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. మీ హృదయములను కలువరపడనీయకండి అంటూ చెప్తూ ఆయన అంటున్నాడు, నేను నివాసములు సిద్ధము చేయడానికి వెళుతూ ఉన్నాను అని. ఆ మాట అంతర్యాన్ని మనం అక్కడ గమనించగలిగినట్లయితే యేసు ప్రభువారు అంటున్నాడు, నేనుండు స్థలమున మీరును ఉండులాగున నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మల్ని తీసుకొని పోతాను అని. ఏంటి ఆ నివాసము అంటే ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగము ఈ విధముగా తెలియజేస్తుంది. అది నిత్యమైన వాడబారనిది. ఈ భూమి మీద మన గుడారము శిథిలమైపోయేది, కానీ పరలోకములో మన కొరకై నిర్మించబడుతున్న ఆ నివాసము శాశ్వతమైనది. మనుషులు కాదు, దేవుడే నిర్మించు శిల్పి, శిల్పకారుడై ఉన్నాడు. ఆయనే ఆ నివాసమును కట్టుతున్నాడు. ఆ నివాసములో ఉండటానికి మనము పిలువబడుతున్నాం. అందుకే కీర్తనకారుడు మనోహరమైన స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు లభించెను అని లేఖనములో వ్రాసి ఉన్న ప్రకారము శ్రేష్టమైన స్వాస్థ్యము మన కొరకు సిద్ధపడుతుంది. ఇది మన యొక్క నిరీక్షణ. మూడవది, మనం ఆయనతో కూడా సదాకాలము ఉంటాము. మూడవ ప్రాముఖ్యమైనది మన నిరీక్షణకు ఆధారము ఏంటంటే మనము సదాకాలము ప్రభుతో కూడా ఉంటాము. ప్రియులారా, ఈ లోకములో మానవుని యొక్క జీవితాన్ని చూస్తే ఈ లోకయాతన చాలించినప్పుడు, మన ప్రియులు మృతి పొందినప్పుడు మనమెంతో బాధపడుతుంటాం, దుఃఖపడుతుంటాం, మళ్ళీ వాళ్లను చూడము అన్నటువంటి బాధ. కానీ దేవుని వాక్యము మనకు బోధిస్తుంది, నిరీక్షణ లేని ఇతరులు ఒకవేళ అలాగూ దుఃఖపడచ్చేమో, కానీ క్రైస్తవులుగా మనకున్న నిరీక్షణ ఏంటి అనంటే, యుగ సమాప్తి వరకు సదాకాలము నేను మీకు తోడై ఉన్నాను అన్న ఈ విశ్వాస యాత్రలో ఎవరు నీతో నాతో ఉన్నా లేకున్నా ప్రభు మనతో ఉంటాడు. ఈ వాగ్దానాన్ని మనము మర్చిపోవద్దు. అందుకే కీర్తనాకారుడు 23వ సంకీర్తనలో ఎంతో చక్కటి మాట అంటాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండము నన్ను ఆదరించును. నీవు నాకు తోడై ఉండే దేవుడవు అని. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన మనతో సదాకాలము. పౌలు ఫిలిప్పి సంఘానికి రాస్తూ అందుకే అంటున్నాడు, దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రార్థన విజ్ఞాపన చేత మీ విన్నపములను కృతజ్ఞతాపూర్వకముగా దేవునికి తెలియజేయండి అన్న వచనము ప్రకారము దేని గురించి చింతించొద్దు. జీవాధిపతి మనతో ఉన్నాడు. అపవాది ఆయనను మరణమునకు అప్పగించింది అనుకుంటున్నాడు, కానీ మరణము గెలిచి తిరిగి లేచుట ద్వారా ఆయన తన యొక్క శక్తిని నిరూపించాడు. ప్రియులారా, ఆయన మనతో మాట్లాడుతున్నాడు. ఈ రాత్రి కాలమున ఆ జీవాధిపతిని ఆశ్రయించి యేసుక్రీస్తు ద్వారా మనకు అనుగ్రహింపబడిన నిరీక్షణని మనం ఒప్పుకుంటూ ఆ నిరీక్షణతో ఈ విశ్వాసయాత్రను కొనసాగించేటటువంటి కృప, ధన్యత పరిశుద్ధాత్మ దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అయ్యా, ఈ రాత్రి కాలమున మరొక మారు మీ స్వరమును వినుటకు మీరు మాకిచ్చిన కృప కొరకై వందనాలు. తండ్రి, ఆశీర్వదించండి. అయ్యా, గడిచిన 40 దినములు మీ కలువరి శిలువ ధ్యానాలను మేమెంతో చక్కగా నిర్వర్తించుకోవడానికి ప్రభువా, మీ ప్రజల ఆధ్యాత్మిక క్షేమము కొరకై అందించడానికి మీరు కృప చూపి ఉన్నారు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఎవరైతే ప్రతిదినము వింటున్నారో, పరోక్షముగా సహాయపడుతున్నారో వారందరినీ కూడా దీవించండి. అయ్యా, మా కుటుంబాల్లో ఎల్లప్పుడూ కృప దీవెనలను అనుగ్రహించండి. అయ్యా, ఈ వాక్యము విన్న మేము నిరీక్షణ కలిగిన క్రైస్తవుల వలె ఉండుటకు మాకు నీ కృపను చూపమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయండి. అయ్యా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించండి. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరికీ శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, విద్యార్థులను జ్ఞాపకము చేసుకోండి. విద్యను అభ్యసించుండగా, సంవత్సరాంతపు పరీక్షలు రాయిచుండగా బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, పరీక్షలు రాసి ఫలితాల కొరకు ఎదురుచూస్తున్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకము చేసుకుని శ్రేష్టమైన ఉన్నతమైన ఫలితాలను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీరు విడుస్తూ మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో, దూర ప్రాంతాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య, వారి కుటుంబాలంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి, కుటుంబాలను ఆశీర్వదించండి. మీ పరిచర్య కొరకై నా తండ్రి బిడ్డలను బలపరిచి ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడట్లేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, వారికి కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానం లేని ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకుని బిడ్డల మధ్య శాంతి సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో వారి కోరికను నెరవేర్చమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, ప్రతి దినము బిడ్డలు ఈ వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన మనవిని ఈ రాత్రి కాలంలో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, దాన్ని మీరు అంగీకరించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి అయ్యా, వారి జీవితంలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.